ఈరోజు పెద్దవడుగూరులో మనము విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నాము. కారణం ఏమంటే తాడిపత్రి అభివృద్ధికి మన కేతిరెడ్డి పెద్దారెడ్డి చేస్తున్న అభివృద్ధికి అడుగడుగున జేసీ ప్రభాకర్ రెడ్డి పూర్తి స్థాయిలో అడ్డుపడుతున్నాడు. బయటికి ప్రొజెక్షన్ ఏమో బయట ప్రపంచానికి చూపించేకి తాడిపత్రి మున్సిపాలిటీని లేదంటే తాడిపత్రి నియోజకవర్గాన్ని అంతా నేనే అభివృద్ధి చేస్తున్నా అని చెప్పి చెప్పుకుంటున్నాడు. కానీ జరిగేది ఏమంటే ప్రతి అంశాన్ని, ప్రతి అభివృద్ధి దాన్ని కోర్టులకు పోయి స్టేలు తీసుకొస్తున్నారు. ఒక పక్క వీళ్ళ గురువైనటువంటి చంద్రబాబు నాయుడు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని కోర్టు ద్వారా ఆపించి రాయలసీమ ప్రాంతానికి నీళ్లు లేకుండా చేశాడు. ఇంకొక పక్క మూడు రాజధానుల అంశాన్ని కూడా అన్ని రెడీ అయినటువంటి దాన్ని కూడా ఈయన కోర్టులకు ఇంకో దానికో పోయి అడ్డుపుల్ల వేసి రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ చేయడానికి చేయకుండా చంద్రబాబు అడ్డుపడుతుంటే ఈయన తాడిపత్రిలో ఉండి తాడిపత్రి అభివృద్ధికి పూర్తి స్థాయిలో అడుగడుగున అడ్డుపడుతున్నాడు. దీనికి ఈరోజు కొత్తగా వచ్చిన ఆర్టీఓ కార్యాలయాన్ని చిన్న పడవల దగ్గర కొత్తగా కట్టాలని చెప్పి ప్రభుత్వ భూమిలో 3.5 ఎకరా భూమిలో అక్కడ ఉన్నటువంటి స్థానిక రైతులు లేదంటే స్థానికులు తాడిపత్రి అభివృద్ధిని కోరుకునే వాళ్ళు, కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ తలా కింద చందాలు వేసుకొని వాళ్ళంతకు వాళ్ళే బిల్డింగ్ నిర్మించడానికి పూనుకుంటే ఈయన తీసుకొని పోయి కోర్టులో వేసి మేము తాడిపత్రి అభివృద్ధి చేస్తే మేము ఓర్చుకోలేమని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన చేస్తున్నటువంటి పనుల ద్వారా ఈరోజు తెలుస్తూ ఉంది. ఎందుకంటే గత 30-40 సంవత్సరాలుగా ఎక్కడ అభివృద్ధి జరిగినా ఏం చేసినా అడుగడుగునా ఈయన అడ్డుపడతా ఉన్నాడు. కాబట్టి తాడిపత్రి మున్సిపాలిటీలో ప్రజలు కావచ్చు, నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఈయన చేస్తున్నటువంటి ఈ అభివృద్ధి విఘాతాన్ని తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాము. ఆయన గురించి మేము ఈరోజు పెద్దవడుగూరు కార్యాలయం నుంచి డిబేట్ చెప్తా ఉన్నాము. మీ దగ్గర లేదంటే మీరు ఎక్కడెక్కడ చేసిన అవినీతి కావచ్చు, మీరు పడుతున్నటువంటి అడ్డుపుల్లలు కావచ్చు, మా దగ్గర డేటా ఉంది, మేము సిద్ధంగా ఉన్నాము. ఈ పెద్దవడుగూరు వేదికగానే నీ చేస్తున్నటువంటి అక్రమాల్ని లేదంటే అభివృద్ధికి అడ్డుపడుతున్న విధానాన్ని మేమందరము పూర్తి స్థాయిలో ఆధారాలతో మా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరందరూ వచ్చినా కూడా మేము ఈరోజు పూర్తి సిద్ధంగా ఉన్నాము. మీ దగ్గర ఉన్నటువంటి మీరు అడ్డుపడుతున్న ప్రతి అంశాన్ని మేము విలేకరులకు ఈరోజు ఇస్తున్నాము. కాబట్టి ప్రతులుగా మేము మీకు ఇవ్వబోతున్నాము. కాబట్టి తాడిపత్రి నియోజకవర్గ ప్రజలు మరొకసారి ఇలాంటి వారిని లేదంటే ఈ చంద్రబాబు నాయుడు లేదంటే ఆయన అనుచరులు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రాయలసీమ కావచ్చు, ముఖ్యంగా ఇలాంటి వెనుకబడినటువంటి ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్చుకోలేని వాళ్ళందరికీ దూరంగా ఉండాలని చెప్పి ఇలాంటి వాళ్ళకి ఓటు ద్వారా వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్పి మన పెద్దిరెడ్డి అన్నను పెద్ద ఎత్తున ఆయన చేస్తున్న అభివృద్ధిని అందరూ స్వాగతించాలని, ఆయనకు మద్దతు తెలపాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాము.